కోడికత్తి కేసులో CM జగన్ సంచలన వ్యాఖ్యలు, దీనికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే కనుక మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నాను. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నా కుమారుడి జీవితాన్ని నాశనం చేసింది CM జగనే. వివరాలు చూసుకున్నట్లయితే కనుక గతంలో ఆంధ్ర రాజకీయాల్లో సంచలనం సృష్టించిన కోడికత్తి కేసు గురించి తెలిసిందే. అయితే ఇవాళ ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న శ్రీను తల్లి సావిత్రి, ఆయన సోదరుడు గుంటూరు లాడ్జి సెంటర్లో నిరసన చేశారు. CM తన కుమారుడి జీవితాన్ని నాశనం చేశారని సావిత్రి కంటతడి పెట్టుకుంది. సుమారు 5 ఏళ్ల నుంచి శ్రీను జైల్లోనే మగ్గుతున్నాడని, దీనికి ప్రధాన కారణం CM జగనేనని ఆవేదన వ్యక్తం చేసింది. ఇన్ని రోజులుగా తన కుమారుడు జైల్లో ఉన్న కోర్టు కానీ ఎన్ఐఏ కానీ ఎలాంటి విచారణ చేయడం లేదని వారు అన్నారు. ఇక 2018లో జగన్ పాదయాత్ర సమయంలో విశాఖ విమానాశ్రయంలో ఒక యువకుడు కత్తితో జగన్పై దాడి చేశాడు. దీంతో జగన్ ఎడమ చేతికి గాయమైంది. ఈ దాడికి పాల్పడింది విమానాశ్రయంలో వెయిటర్గా పనిచేసే శ్రీనివాస్ కావడంతో అతన్ని రిమాండ్ ఖైదీగా జైల్లో ఉంచారు. కోర్టు రిమాండ్ని ఎప్పటికప్పుడు పొడిగిస్తూ రావడంతో శ్రీనివాస్కు బెయిల్ ఇవ్వాలని అతని కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. శ్రీను కుటుంబానికి దళిత సంఘాల నేతలు మద్దతు తెలిపారు. అంతేకాక శ్రీను కుటుంబానికి న్యాయం జరిగే వరకు అండగా ఉంటామని దళిత నేతలైతే హామీ ఇచ్చారు.